Hey guys, welcome back to my channel. ఇదైతే మేము అక్టోబర్లో ఇంటికి అయితే వెళ్ళామండి. మా హస్బెండ్కి హైదరాబాద్లో ట్రైనింగ్ అయితే పడింది వన్ వీక్. అందుకని చెప్పేసి నేను ఈషా మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఇంటికి అయితే వెళ్ళాము. ఈ వీడియో మెయిన్గా ఏంటంటే నాకు కష్టాలు చెప్పుకోవడానికండి. ఫస్ట్ టైం ఈషాతో జర్నీ నాకు చాలా కష్టంగా అనిపించింది. మామూలుగా అయితే ట్రైన్ సెవెంటీన్ అవర్స్ జర్నీ అండి, అది డిలే అయ్యి మొత్తానికి ట్వంటీ అవర్స్ జర్నీ అనమాట. వైజాగ్లోనే ఆపేసాడు ఒక two hours two and half hours. చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. ఇంక ఇది మా హస్బెండ్కి ఆ రోజు నైటే హైదరాబాద్కి ట్రైన్ అండి. ఆ రోజు మధ్యాహ్నం మాకు విజయనగరంకి ట్రైను తిరుపతి పూరి బిలాస్పూర్ ఎక్స్ ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, అది మధ్యాహ్నం టూ థర్టీకి రావాల్సింది. ఇది ముందే ఒక వన్ అవర్ లేట్గా వచ్చింది. ఇంకా మా హస్బెండ్ మాకు ఎక్కించేసి వెళ్ళిపోయారనమాట. నేను ముందే అంటే ఎప్పుడు ఆకివీడులో ఉండేటప్పుడు అయితే నైట్ ఎక్కి పొద్దున్న దిగడం అలానే తినేసి ఎక్కేవాళ్ళం. కానీ ఇది మధ్యాహ్నం ఎక్కాం కదా నైట్ కోసం అని చెప్పేసి పులిహోర అయితే నేను ముందే చేశాను. మా హస్బెండ్కి పనికి వస్తుంది ట్రైన్లో, లేదంటే తినేసి వెళ్ళిపోతారు. ఇంకా మాకు కూడా బయట ఫుడ్ ఎందుకు అవాయిడ్ చేద్దామని చెప్పేసి పట్టుకున్నాను. కానీ ఇలా ట్రైన్ ఎక్కగానే ఈషా ఆకలిని స్టార్ట్ చేసింది, తనకి తినిపించేసాను అనమాట. అప్పుడు నైట్కి మేము బయట నుండి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే కైకలూరులో పార్సిల్ పార్సిల్ తెప్పించుకొని తిన్నాం అనమాట. ఈషా ఎంత అల్లరి చేసిందంటే, మాకైతే సైడ్ అప్పర్ వచ్చిందండి, కానీ తను ఎంతసేపు కిందే ఉంటాను అనేది. కింద కొంచెం ఒక పెద్ద ఆవిడ, పెద్ద ఆవిడ అంటే ఆంటీ, మా అమ్మ ఆ ఏజ్ అలా ఉంటుంది, వాళ్ళకి కంఫర్ట్ ఉండాలి కదా. అస్తమానం మనం ఎక్కి దిగుతామంటే అవ్వదు. అలాగ కిందే ఉంటాను అనేది చాలా అంటే చాలా విసుగు పుట్టేసింది. పోనీ ఫోన్ చూస్తుందా, ఫోన్ ఇచ్చేద్దాం అంటే అస్సలు నెట్ అవ్వలేదు. కాసేపు పడుకుంది, మళ్ళీ ఈవినింగ్ లేచి మళ్ళీ స్టార్ట్ చేసేసిందండి. అసలు నాకు ఘోరంగా కోపం వచ్చేసింది, చాలా చిరాకేసింది. ట్వంటీ అవర్స్ ట్రైన్ జర్నీ ఎంత హెడేక్ వచ్చిందంటే ఎంత బాగా ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకెప్పుడు సింగిల్గా జర్నీ చేయకూడదు అన్నంత కోపం వచ్చింది. కానీ తప్పదు, ఇంకెక్కడ చూడండి విపరీతమైన అల్లరి, సెల్ లాక్కోవడం, కిందే ఉంటానని చెప్పేసి. ఇంకా పడుకున్నప్పుడు కూడాను తనకంట ప్లేస్ సరిపోవట్లేదంట. నాకు చాలా నవ్వు వచ్చింది. అలానే ఇటువైపు చివరికి ఆ చివరేసాను కదండి, అటు పడుకోదంట, ఇటువైపు ఓపెన్ వైపు పడుకుంటుందంట. నువ్వు పడిపోతావు అని చెప్పినా విందు, ఎంత బుజ్జగించినా కూడా చాలా అల్లరి చేసిందండి. అసలు నాకు చాలా చిరాకు వేస్తుంది. పాపని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి జర్నీ చేసాం. పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పటి నుండి నేను ఈషా చాలాసార్లు జర్నీ చేసాం, కానీ నాకు ఎప్పుడు ఇంత హెడేక్ అనిపించలేదు అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా తమ్ముడిని రమ్మన్నాం, కానీ వర్షం పడుతుందంటే ఇంకా మా అక్క వచ్చింది, ఆటో కట్టించుకొని తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. పొద్దున్న తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది, అయినా మంచు విపరీతంగా పడుతుంది. ఇంకెక్కడ నేను అదే వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇదంతా అయిపోయాక మా ఊరికి ఫేమస్ అయిన మిమ్స్ కాలేజ్ అయితే చూపిస్తున్నానండి. ఎంబీబీఎస్ కాలేజ్ ఉంది కదా మా ఊర్లో. ఇంక ఇదిగోండి ఇదేనే. ఇంక ఇవిడకి ఇంతేనండి. Please subscribe. Bye bye.